హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే నిజంగా చాలా చాలా బాగున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి chicken dum biryani. అది కూడా సింగిల్ మసాలాతోటి టేస్టీ chicken dum biryani ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్
biryani లోకి మసాలా ప్రిపేర్ చేద్దాం. ఈ మసాలానే వాడతాం, ఇంకే మసాలా యూజ్ చేయం. సో ఆ మసాలా కోసం నేను తీసుకున్న ఇంగ్రీడియంట్స్ ఇవన్నీ: బ్లాక్ ఇలాచి, బ్లాక్ పెప్పర్, చెక్క మొగ్గ, మెంతులు, ధనియాలు, 5-6 డ్రై మిర్చి, ఒకటి biryani leaf, spoon jeera are soap రెండు తీసుకోవాలి.
1
నెక్స్ట్ జాపత్రి, స్టార్ అనాస ఇవన్నీ తీసుకొని ఇప్పుడు వీటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. సో ఇవన్నీ తీసేసుకొని డ్రై రోస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని అందులో ఈ మసాలా అన్నిటిని వేసి లో ఫ్లేమ్లో కలుపుతూ ఉండాలి. హై ఫ్లేమ్లో అయితే మాడిపోయిద్ది. సో లో ఫ్లేమ్లోనే తిప్పుతూ ఉండాలి. ఇప్పుడు దీంట్లో 1 స్పూన్ డ్రై రోస్ట్ చేసుకోవాలి.
నెయ్యి వేసి
ఇలా నెయ్యి వేయడం వల్ల అస్సలు ఆ మసాలా ఫ్లేవరు మనం ఫ్రై చేస్తుంటేనే ఆ అరోమా అంతా మన ఇంటి నిండా స్ప్రెడ్ అయిద్ది. చాలా అంటే చాలా వచ్చేసిద్ది చికెన్ దమ్ బిర్యానీకి.
ఫ్లేవర్
సో ఈ మసాలా చేసుకొని dum biryani చేసుకున్నారంటే ఇంకా లైఫ్ అంతా ఇంకా ఇదే ప్రాసెస్లో స్టార్ట్ చేస్తారు. సో ఇలా మొత్తం డ్రై రోస్ట్ అయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. సో ఇలా పొడి పట్టుకోవాలి. సో ఇంకా ఈ పొడిని పక్కన పెట్టేసి మనం చికెన్ని మ్యారినేట్ చేసుకుందాం. నెక్స్ట్ మ్యారినేట్ కోసం నేను హాఫ్ కప్ పెరుగు తీసుకున్నాను. అది కూడా గడ్డ పెరుగు కాకుండా కొంచెం వాటర్ పోసుకొని చిలుక్కోవాలి. నెక్స్ట్ మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా, రుచికి సరిపడా సాల్ట్, పసుపు వేసి ఆ మసాలా పెరుగు మొత్తం కలిసేలాగా మిక్స్ చేయాలి హ్యాండ్తోనే. మనం ఇక్కడ సాల్ట్ వేయలేదు, అదే కల్లుప్పు వేసాము. సో ఆ కల్లుప్పు కూడా బాగా దాంట్లో కలిసేలాగా బాగా తిప్పుకోవాలి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న చికెన్ ఉండిద్ది కదా, దాన్ని ఆ మసాలాలో వేసి చికెన్ పీసెస్కి బాగా పట్టేలాగా హ్యాండ్ తోటి ప్రతి పీస్కి ఆ మసాలా అంతా లోపల వరకు పోయేలాగా మొత్తం హ్యాండ్తోనే బాగా మసాలా అంతా కలపాలి ఇలా. సో ఇప్పుడు కలిపిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. లాస్ట్లో వేసుకోవాలి, ఇది ఫస్ట్లో వేసుకోకూడదు. సో ఇలా వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకొని 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఈలోపు మనం biryani కోసం ఒక పెద్ద బౌల్ తీసుకొని గిన్నె, మందపాటి గిన్నె తీసుకొని అందులో ఆయిల్ వేసి, ఆయిల్ బాగా వేడైన తర్వాత 2-3 పెద్ద సైజు ఉల్లిపాయలు ఇలా కట్ చేసుకొని ఆయిల్లో వేసుకొని రుచికి అంటే ఇలా ఉల్లిపాయలు ఫ్రై చేసేటప్పుడు సాల్ట్ వేసామంటే టేస్ట్ బాగుండిద్ది. సో నేను dum biryani కోసం కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకుంటున్నాను. సో ఆ ఫ్రైడ్ ఆనియన్స్కి కొన్ని పక్క తీసేసి బాగా ఫ్రై చేసుకున్నవి పక్కన పెట్టేసుకుంటున్నాను dum biryani కి పైన స్ప్రెడ్ చేయడానికి.
నెక్స్ట్
మిగతా ఆనియన్స్ని పక్క పెట్టేసి తర్వాత మనం biryani స్పైసెస్ వేసి ఒకసారి కలితిప్పుకోండి. ఇలా తిప్పిన తర్వాత ఒక పెద్ద సైజు 2 టమోటాలు, 2 పచ్చిమిర్చి చీలికలు వేసి అవి కూడా బాగా ఫ్రై అయ్యేలాగా తిప్పుతూ బాగా మగ్గ పెట్టుకోవాలి. బాగా కుక్ అవ్వాలి, మెత్తగా చాలా సాఫ్ట్గా కుక్ అవ్వాలి. ఈలోపు కొంచెం కరివేపాకు, అప్పుడే నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ది వేయాలి. స్టాక్ ఉన్న వెల్లుల్లి వేస్తే అంత టేస్ట్ అనిపించదు. సో అప్పటికప్పుడు ఫ్రెష్గా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితేనే టేస్ట్ బాగుండిద్ది. అది 3 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఇప్పుడు మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా ఫ్రిడ్జ్లో పెట్టింది, దాన్ని తీసి ఇప్పుడు గిన్నెలో వేసేసి మొత్తము ఆ ముక్కలకి పట్టేలాగా ఆయిల్ అంతా ఒకసారి తిప్పాలి గరిటెతోటి. ఇలా 2-3 టైమ్స్ తిప్పిన తర్వాత మూత పెట్టుకొని ఇంకా కుక్ చేసుకోవాలి. ఈలోపు మనం dum biryani కోసం రైస్ ఉన్నాయి కదా, సో రైస్ కడిగి పెట్టుకొని అందులోకి రుచిపడ సాల్టు, biryani స్పైసెస్ వేసి కుక్ చేసుకోవాలి. 70% కుక్ అయితే చాలు. ఇందులో అంటే మెతుకు అంటుకోకుండా ఉండడానికి నేను కొంచెం లెమను, కొంచెం ఆయిల్ వేసాను. ఇలా వేయడం వల్ల, లెమన్ వేయడం వల్ల ఏంటంటే అంటుకోకుండా, అంటే గంజి గంజిగా ఉండకుండా బాగుండిద్ది.
రైస్
సో ఇప్పుడు చికెను 70% కుక్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకొని ఒకసారి ఇలా బాగా కలపండి. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర, పుదీనా చల్లుకొని పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ నేను పైన మ్యారినేట్ చేసుకోవడానికి biryani కోసం 4-5 పీసులు పక్కన పెట్టుకున్నాను. 2 లెగ్ పీసులు, అదే నార్మల్గా 3 పీసెస్ తీసుకున్నాను మిడిల్లో వేయడానికి దమ్ చేసేటప్పుడు. సో ఇప్పుడు కర్రీ ఇలా కుక్ అయింది. అక్కడ వాటర్ ఉన్నాయి, మరీ మెత్తగా అయిపోద్దేమో అనుకోకండి. సో ఆ వాటర్ ఉంటేనే అడుగంటకుండా ఉండిద్ది. ఇప్పుడు మనం 70% కుక్ అయిన రైస్ లేయర్స్గా 2 లేయర్స్గా పరుచుకోవాలి.
ఇలా
ఇక్కడ నేను ఫస్ట్ లేయర్ వేసాను. ఇప్పుడు దీన్ని ఫస్ట్ లేయర్ వేసిన తర్వాత మొత్తం గిన్నె మొత్తం స్ప్రెడ్ చేసుకున్నాను. ఇలా గరిటెతోటి స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ముందుగా నేను చికెన్ పీసెస్ తీసి పెట్టుకున్నాను కదా, వాటిని ఇక్కడ ఫస్ట్ లేయర్లో వేసాను. ఇంకా నెక్స్ట్ కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేశాను. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని సెకండ్ లేయర్గా మళ్ళీ ఇలా రైస్ అంతా వేసాను సెకండ్ లేయర్.
సో సెకండ్ లేయర్లో నేను ఏమీ వేయట్లేదు, అంటే ఏ పీసెస్ యూజ్ చేయట్లేదు, చికెన్ పీసెస్ ఫస్ట్ లేయర్లోనే యూజ్ చేశాను. ఇప్పుడు ఇక్కడ నేను yellow colour food colour use చేశాను. ఫస్ట్ రెడ్ వేసాను, తర్వాత ఎల్లో వేసాను. ఇప్పుడు పైన కోసం ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, అలానే కొంచెం పుదీనా స్ప్రెడ్ చేసుకొని ఇప్పుడు పెద్ద ఆ గిన్నెకి సరిపడా ఒక పెట్టేయండి.
లుక్ ప్లేట్
ప్లేట్ మీద ఆవిరిపోకుండా చాలామంది ఏంటంటే పెడతారు, బట్ నేను ఇక్కడ పిండి పెట్టట్లేదు.
పిండి
పైన వాటరు బరువు పెట్టాను అంతే, అది సరిపోయిద్ది, ఆవిరి బయటికి రాకుండా ఉండిద్ది. సో ఫైనల్లీ dum biryani అయితే రెడీ అయింది. చూడండి, లుక్ చూస్తేనే అసలు టెంప్ట్ అయిపోతా. అలాంటిది ఒక్కసారి ఇలా చేసుకొని టేస్ట్ చేశారంటే ఇంకా ప్రతి సండే సండే ఈ biryani చేసుకోవాలని ఫిక్స్ అయిపోతారు మైండ్లో. ఒకసారి ట్రై చేయండి.
ఆల్మోస్ట్
chicken dum biryani అంటే చికెన్ మసాలా, గరం మసాలా, biryani మసాలాని ఏవేవో వేస్తాము. అలా కాకుండా సింగిల్ మసాలాతోటి టేస్టీ dum biryani ఇలా చేశాను. ఒకసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
ఇది
తిన్నారంటే ఇంకా లైఫ్లో ఎప్పుడూ రెస్టారెంట్కి వెళ్ళరు, ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని తింటారు. బట్ ఏంటంటే దీనికి ఓపిక కావాలి అంతే. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కువ స్పైసీ లేకుండా, ఆయిల్ లేకుండా చాలా సింపుల్గా ఇలా టేస్టీగా chicken dum biryani చేసుకోవచ్చు.
నెక్స్ట్ ఇంకా
మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you all.